అంటే పది రూపాయలు పనిచేసి యాభై రూపాయలు బిల్లులు పెట్టుకొని స్వాహా చేసేసారు.
ఒక గోల్డ్ షాప్ పెట్టుకొని ఏదో కామన్గా మనం బిజినెస్ చేసుకున్న వ్యక్తులు సడన్ గా రాజకీయాలకు రావడం రావడానికి ప్రేరేపణ ఏంటి? సడన్ గా మీరు ఇలా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
ప్రజలకి సేవ చేస్తాననే పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. రాజకీయ నాయకుడిగా కాదు, ప్రజా సేవకుడి సేవకుడిగా గుర్తించండి అని చెప్పి ఫాలోయింగ్ గా వచ్చారనమాట.
మీరు సడన్ గా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అంటే మీకన్నా ముందు నుంచి పార్టీని కనిపెట్టుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు. సడన్ గా మీరు వచ్చిన తర్వాత మీకు ఉపాధ్యక్షుడి పదవి ఇవ్వగానే
Janasena పార్టీకి తొందరగా బలోపేతం కావాలంటే రాజకీయంగా బలంగా ఉండే వాళ్ళ సపోర్ట్ తప్పకుండా కావాలి.
అంటే ఆయన ఐడియాలజీ అక్కడ పార్టీ ఆఫీస్లో కూర్చొని మనం ఇది చేద్దాం, ఆయన చెప్పినటువంటి మాటల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి విధానంలో మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు? ఇప్పుడు Janasena నాయకుల్లోనూ Janasena శ్రేణుల్లోనూ అందరిలోనూ ఒక బలమైనటువంటి నమ్మకం, ఈసారి TDP తో పొత్తు కలుస్తాం, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్న నమ్మకం. ఆ నమ్మకంలో గల ఆ శక్తి ఏంటి, ఆ నమ్మకం ఏంటి?
ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం ఏంటంటే ప్రజల దగ్గర పది రూపాయలు ఎలా లాగాలి.